మనం అధికారంలోకి వచ్చినాక పద్నాలుగు నెలల తర్వాత తిరిగి మళ్ళీ మీరందరూ వైఎస్ఆర్సిపిని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో ఇస్తున్నారని నమ్మకంతో ఈరోజు ఆ నమ్మకాన్ని మీరు ఒమ్ము చేయకుండా తిరిగి ఆ పార్టీలో నుంచి ఇక్కడికి రావడం జరిగింది మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా మామూలుగా నేను మీకు కొత్త అయిన నేను మా కాన్స్టిట్యున్సీలో ఎప్పుడూ చెప్పేది ఒకటే నాయకులు ప్రజల్లో ఉండాలి ప్రజలకి ఏం కావాలో చూడాలి మన ప్రతి గ్రామంలో ఒక సచివాలయం ఉంది సచివాలయంలో అధికారులు ఉన్నారు అధికారులు నాయకులు కలిసి సామాన్య ప్రజలకి ఏం కావాలో తెలుసుకోవాలని చెప్పి దానికి మీరు పనిచేయాలని చెప్పి కూడా నేను ఈరోజు నాతో చేరిన ప్రతి నాయకుడిని నేను కోరుకుంటున్నాను అలాగే మీకు ఏ సమస్యలున్నా నేరుగా నా దగ్గరకు వచ్చి మీరు అడగచ్చు మీ పా మన పార్టీకి మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు గ్రామ పార్టీ అధ్యక్షులు ఉన్నారు అందరూ ఉన్నారు అవన్నీ దాటుకొని మీకు అక్కడ కూడా పని జరగకపోతే నా దగ్గరికి తప్పకుండా వచ్చి మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా తీర్చుకోవచ్చు అని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు మీరందరూ నాతో కలిసి నా మీద నమ్మకంతో మీద నమ్మకంతో కలుస్తు నడు కలిసి నడుస్తున్నందుకు అందరికి ధన్యవాదాలు